సమావేశాలు వస్తున్నాయి కాబట్టి గాంధీకి వెళ్దాం, ఉస్మానియా చూద్దాం, నీలోఫర్లో మాట్లాడదాం పేషెంట్లతో. చివరికి శాసనసభ్యులకి, వృద్ధులకి తెల్ల రేషన్ కార్డు ద్వారా ఇచ్చేటువంటి ఉచిత మందులు ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఏందా అని చెప్పని నాకు వచ్చినటువంటి ఒక దరఖాస్తులో నేను పరిశీలించి మరి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ డిపార్ట్మెంట్లో మాట్లాడితే నిధులు లేవండి అని చెప్పన్నారు. కాంట్రాక్టర్ ఎవరు పేరు ఇవ్వండి అని చెప్పండి కాంట్రాక్టర్తో మాట్లాడితే గత కొన్ని నెలలుగా నాకే బిల్లు రాలేదు, నేను అందుకని ఇప్పుడు చెల్లించటం లేదని చెప్పన్నాడు, నేను మందులు అందించటం లేదని చెప్పన్నాడు. పోనీ కొత్త వాళ్ళకి టెండర్ కేటాయిస్తున్నారంటే టెండర్ వేయడానికి ఎవరు ముందుకు రావటం లేదని చెప్పని పరిస్థితి చెప్పారు. వైద్య శాఖలోనే అత్యవసరమైనటువంటి ఒక ఆసుపత్రుల దగ్గరనే రోగులు ప్రైవేటు మెడికల్ షాప్లకు వెళ్ళి మందులు కొనుక్కొని వచ్చి ఇంజక్షన్లు చేయించుకుంటున్నారు, మందులు మింగుతా ఉన్నారు. ఇది పరిస్థితి. అప్పు చేస్తే కానీ ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు.